ఇందుర్తిలో పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం నలభై రెండు సంవత్సరాల తర్వాత కలిసిన విద్యార్థులు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఇందుర్తి జెడ్పీహెచ్ఎస్ ప్రభుత్వ పాఠశాలలో చదివిన పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడు పదవ తరగతి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం రోజు ఇందుర్తి హైస్కూల్ ఆవరణలో ఘనంగా నిర్వహించడం జరిగింది. అప్పుడు చదువు చెప్పిన గురువులను హెడ్ మాస్టర్ వెంకట నరసయ్య, పూర్వ అధ్యాపకులు నరహరి శర్మ, భూపతి రెడ్డి, సత్యనారాయణ రెడ్డిలను సాల్వా, మెమంటో, పూలతో పూలమాలలతో ఘనంగా సన్మానించుకున్నారు. అనంతరం నలభై రెండు సంవత్సరాల తర్వాత కలిసిన పూర్వ విద్యార్థులు యాభై మంది ఒకే చోట చేరి రోజంతా ఆనందంగా గడిపారు. అప్పటి జ్ఞాపకాలను గుర్తు చేస్తూ చదువు చెప్పిన గురువులతో పాటు విద్యార్థులు ఒకరికొకరు పరిచయ కార్యక్రమంలో పాల్గొన్నారు. పాఠశాలకు యాభై వేల రూపాయలు విలువ చేసే సౌండ్ సిస్టమ్ ఇందుర్తి గ్రామవాసి కె సదాశివ యుఎస్ఏ వారి ఎస్ఎస్సి బ్యాచ్ తరపున పాఠశాలకు అందజేశారు. అతనిని పూర్వ విద్యార్థులు శాల్వా, మెమంటోలతో అభినందించారు. ఇన్ఛార్జి హెచ్ఎం తిరుపతి మాట్లాడుతూ పాఠశాలకు ఇంత పెద్ద ఎత్తున సహాయ సహకారాలు అందిస్తున్న పూర్వ విద్యార్థులను అభినందించారు. ప్రతి ఒక్క బ్యాచ్ గెట్ టుగెదర్ పాఠశాలలో నిర్వహిస్తూ పాఠశాల అభివృద్ధికి తోడ్పడడం అభినందనీయమని తెలిపారు. అనంతరం పాఠశాల విద్యార్థులు సాంస్కృతిక డ్యాన్సులతో అలరించారు. అనంతరం అందరూ కలిసి అప్పటి గురువులతో పూర్వ విద్యార్థులు కలిసి మెమోరియల్ గుర్తుగా గ్రూప్ ఫోటోలు దిగారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు శ్రీనివాసరెడ్డి, సింగరేణిలో general manager Sudhakar, assistant professor Anjaiah, Ashok Reddy, టీచర్లు వివేకానంద చిట్టంపల్లి, అడ్వకేట్ రాజారెడ్డి, భాగ్యారెడ్డి, వ్యాపారవేత్తలు కృష్ణమూర్తి, అసిస్టెంట్ ఇంజనీరు పద్మ, లక్ష్మి, శారద తదితరులు పాల్గొన్నారు.